వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ప్రజాపతి బ్రహ్మకుమారిస్ ఈశ్వరయ్య విద్యాలయం ఆంధ్రప్రదేశ్ శీతాకాలం జిల్లా పోలాకి మండలం బెలమర గ్రామం గీతా పాఠశాలలో శాంతి యాత్ర. ఇక వివరాల్లోకి వెళ్తే
ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వర్య విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం బెలమర గ్రామం సెంటర్ ఇన్ఛార్జ్ జ్యోతి సిస్టర్ సారథ్యంలో నిమిత్తమైన గణపతి అన్నయ్య శాంతియాత్ర జరిగింది. ఈ శాంతియాత్ర చేస్తూ ఈ ప్రపంచ ధరణిపై భగవంతుడు వచ్చి ఉన్నాడు, తన సత్యమైన పరిచయము తెలుపుతూ భారతదేశాన్ని సత్యయుగంలో వెళ్లడానికి సత్యమైన గీతా జ్ఞానాన్ని తెలుపుతూ భగవంతుడు ఒక్కడే అనే నినాదంతో అతని పేరు సదాశివ పరమాత్మ పరిచయాన్ని ర్యాలీ ద్వారా ధ్వని తరంగాలతో ఆత్మిక జన అందరికీ తెలుపుతూ గ్రామమంతటా ర్యాలీ చేస్తూ ఆనందోత్సవాల నడుమ భగవంతుణ్ణి పరిచయం తెలిపారు. తదుపరి బ్రహ్మభోజనం చేస్తూ ఈ ర్యాలీలో శ్రీకాకుళం జిల్లా పలువురు ప్రాంతాల నుంచి sub centre incharge Brahmakumari teacher Sandhya అక్కయ్య, గీత పాఠశాల ముఖలింగ అన్నయ్య, పూజ అక్కయ్య, రమణ అన్నయ్య, బ్రహ్మకుమారిస్ కుమారులు, గ్రామ ఆత్మిక సోదరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం బెలమర గ్రామంలో ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున శాంతి యాత్ర జరపడం జరుగుతుంది. ఈ శాంతి యాత్ర జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాబోయే సమయంలో విపత్కరమైన సమయం రాబోతుంది. అట్టి సమయంలో ప్రకృతి కూడా మనకి సహకరించాలంటే స్వయం భగవంతుడు ఆత్మలైన మన ద్వారా ఈ ప్రకృతికి శక్తిని నింపుతున్నారు అనే ఉద్దేశంతో మనందరం కూడా బెలమర గ్రామంలో వచ్చినటువంటి ఆత్మిక సోదరి సోదరులందరూ కూడా కలిసి ఈ శాంతి యాత్ర ప్రారంభించాం. ఇందుకు కారణం ముఖ్యంగా స్వయం భగవంతుడే గణపతన్నయ్య గారిని నిమిత్తంగా పెట్టి వెన్నుకొని ఈ శాంతి యాత్రని నడిపించడానికి కారణంగా గణపతన్నయ్య గారిని ముందు పెట్టారు. ఈ సందర్భంగా ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో మారుమూల గ్రామాల్లో కూడా ఇటువంటి సందేశం చేస్తున్నాం, ఇటువంటి శాంతి యాత్రలు చేస్తున్నాం. ఎందుకంటే ఇంతవరకు కూడా మనం భక్తి చేస్తూ చేస్తూ కిందకి దిగిపోయి ఉన్నాం. భగవంతుడు ఎవరనే సత్యజ్ఞానము తెలియక ఇంతవరకు వచ్చాం. కానీ వర్తమాన సమయంలో స్వయం నిరాకార పరమాత్ముడే ప్రపంచంలో సర్వధర్మాలకు, సర్వమతాలకు, సకల సరాసర జగత్తుకు, అనంతకోటి సృష్టికి జ్యోతిర్బిందు స్వరూపుడైన పరమాత్ముడే వచ్చి ఈ చెడిపోయినటువంటి ఈ కలియుగాన్ని మళ్ళీ సత్యుగంగా రావడానికి సత్యజ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నారు. ఆ సత్యజ్ఞాన ఆధారంగానే ఈవేళ ఈ శాంతి యాత్ర చేయడం జరుగుతుంది. ఏదైతే ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని ధర్మం కొరకు రాజయోగ అభ్యాసము ద్వారా స్వయం భగవంతుడే ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించి జ్ఞాన రాజయోగం నేర్పించి ఇలాంటి శాంతి యాత్రలు చేస్తున్నారు. కాబోయే రోజుల్లో ప్రపంచంలో అందరికీ కూడా భగవంతుడు ద్వారా ఈ పాత ప్రపంచం కొత్తదిగా మారుతుందన్నటువంటి సందేశం తెలుస్తుంది. కాబట్టి భక్తజన ఆత్మలందరికీ కూడా ముఖ్య సందేశం ఇదే. మన అందరము తెలుసుకున్నాం భగవంతుడు ఒక్కరని, మిగతా తెలుసుకోలేనిటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశం అంది అందాలనే తపనతో ఈరోజు స్వయం భగవంతుడే గణపతి అన్నయ్య ద్వారా ఈ శాంతి యాత్ర నడిపిస్తున్నారు. కాబట్టి మీ గ్రామస్తులందరికీ కూడా మరొకసారి ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ